అటువంటి భక్తుడు భరతుడు. తర్వాత అక్కడి నుంచి భారద్వాజ మహాముని ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత ఆయన చెబుతారు, నీకు రాజ్యం వచ్చింది కదా, ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. అనేప్పటికీ రాజ్యం నాది కాదు, అన్నది, అన్నకే ఇవ్వాలని చెప్పేసి నేను అన్న సేవకుడే తప్ప నాది కాదు అని చెప్పి ఎక్కెక్కి ఏడ్చేసి చెబుతాడు. అప్పుడు అక్కడ కూడా క్లారిఫికేషన్ వస్తుంది. ఈ భరతుడు తన భారద్వాజ మహాముని అని చదువుతాడు, తన దివ్య దృష్టితో చూసి చిత్రకూట పర్వతం, చిత్రకూటంలో ఉన్నారు రామచంద్రమూర్తి అని చెబుతారు. అని చెప్పిన తర్వాత ఎవరు మీ వాళ్ళు తెలియజేయమంటే కౌసల్య, రామచంద్రమూర్తి కన్న తల్లి కౌసల్యాదేవి, లక్ష్మణుడు కన్న తల్లి సుమిత్రాదేవి, నన్ను కన్న తల్లి కైకేయి అని చెప్పి తెగ తిడతాడు, దూషిస్తాడు. దూషిస్తే అప్పుడు చెబుతాడు, అంటే ఈయనకి రాజ్యకాంక్ష లేదు అనేది జనాలందరికీ అప్పుడు తెలిసింది. ఆయనతో పాటు అందరూ వచ్చారు కదా. అప్పుడు భారద్వాజ మహాముని చెబుతాడు, ఇది నీది కాదు, మీ తల్లి తప్పు కాదు, ఇది దేవతల యొక్క కోరిక. ఆయన రామచంద్రమూర్తి సాక్షాత్తు వచ్చాడు ఋషుల్ని తరింపజేయటానికి, రాక్షసుల్ని తరింపజేయటానికి, అందరినీ తరింపజేయడానికి వచ్చారు. రాక్షసుల్ని తరింపజేయటం ఏంటంటే రాక్షస సంహారం జరుగుతుంది కదా అంటాడు. ఆ రాముని చూసే యోగము, ఆయన చేతిలో చనిపోయే యోగము జరుగుతుంటే అంతకంటే వారికి కావాల్సింది ఏంది, వాళ్ళని తరింపజేయడానికి వచ్చిన రామచంద్రమూర్తి అయ్యా అని చెబుతారు. సరే, అక్కడి నుంచి చిన్నగా చిత్రకూట దగ్గరికి వెళ్తారు, రామచంద్రమూర్తిని కలుస్తారు, ఎన్నో విధాలు చెబుతారు. కైకేయి చెబుతుంది, సుమిత్ర చెబుతుంది, కౌశల్య చెబుతుంది, విశ్వామిత్రుడు చెబుతాడు, జాబాలి మహాముని చెబుతారు. మీరు మీ నాన్నగారు ఎటు లేరు కదా, మీరు వచ్చేసేయండి, ఎవరు చూస్తారు ఏందని.